Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు మనకు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు రైల్వేలోని కొలువుల జాతర 5,696 అసిస్టెంట్ లోకో పైలట్ భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలో క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఐఐటి డిప్లొమాతోని దరఖాస్తు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయని ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక మనం దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎప్పుడు లాస్ట్ డేటు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇక ముందుగా చూసుకుంటే కనుక Government of the Indian Ministry of the Railway శాఖ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. Railway recruitment of the board and centralised and employment of the notification, దీనిలోని recruitment of the assistant loco పైలట్లు అయితే దరఖాస్తు అయితే చేసుకోమని ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే రీజనల్లోని ఖాళీలకు భర్తీకి అయితే రంగం సిద్ధమైంది. మొత్తం ఓవరాల్గా అయితే 5,696 అసిస్టెంట్ లోకో పైలట్ అండ్ పోస్టుల భర్తీకి అయితే చేసేందుకు రైల్వే శాఖలోని దరఖాస్తు అయితే అర్హులైన అభ్యర్థుల నుండి జనవరి 20 నుంచి ఫిబ్రవరి 19వ తారీఖు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చని ఈ నియామకాల పట్టిని సంబంధించిన పూర్తి స్థాయిలోని ప్రకటనలు అయితే వెలువడ్డాయి. ఇక RRB రీజనల్లో అయితే చూసుకుంటే కనుక మనకు దీనిలోని అలహాబాద్, అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాపూర్, చండీగఢ్, చెన్నై, గువాహటి, జమ్ము అండ్ శ్రీనగర్, కోల్కతా, ముంబై, పాట్నా, రాంచీ, సికింద్రాబాద్ వంటి తిరువనంతపురం, గోరఖ్పూర్ వంటి ఏరియాలో అయితే ఈ RRB రీజనల్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. ఇక అసిస్టెంట్ లోకో పైలట్కి అయితే మొత్తం ఓవరాల్గా అయితే 5,696 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక అభ్యర్థులు మెట్రికులేషన్తో పాటు సంబంధించిన టెస్టుల్లోని ఐఐటి పూర్తి చేసిన ఉండాలి, లేదా మెకానికల్, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ లేదా ఆటోమొబైల్స్ ఇంజనీరింగ్ అయితే 3 సంవత్సరాలు, అదేవిధంగా డిప్లొమా చేసిన వారైతే అర్హులైన అభ్యర్థుల నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు.
ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక పోస్టులు assistant loco pilot and pay level 7th pay CPC ప్రకారం లెవెల్ 2 అయితే ఉంటుంది. ఇనిషియల్ పే అయితే 19,900 రూపాయలు అయితే ఉంటుంది. మెడికల్ స్టాండర్డ్ A1గా అయితే ఉంటుంది. ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మనకు 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక టోటల్గా 5,696 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి మెడికల్ స్టాండర్డ్ A1గా ఉంటుంది. జనరల్ ఫిట్నెస్ అయితే physically fitness all the respected ఉండాలి. వర్షన్ స్టాండర్డ్గా అయితే ఉండాలి. Distance version 6/6 without glasses without foreign test అయితే ఉండాలి. Must not be the accepted ఉంటుంది. అదేవిధంగా దీనికి దరఖాస్తు ఫీజు చూసుకుంటే కనుక మనకు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు ఎస్సీ, ఎస్టీ, మాజీ సైనిక ఉద్యోగులకైతే, మహిళా, ట్రాన్స్జెండర్స్, మైనార్టీ, ఈబీసీ అభ్యర్థులకైతే 250 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఓసీ కేటగిరీ, ఓబీసీ కేటగిరీ వరకు అయితే 500 రూపాయలు అయితే ఉంటుంది. సెలక్షన్ ప్రక్రియ చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. CBT 1, tier 1, tier 2 అయితే ఉంటుంది. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్, అదేవిధంగా మెడికల్ ఎగ్జామినేషన్ అదే ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఇక దీనికి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ అయితే మనకు జనవరి 20, 2024 నుండి స్టార్ట్ అవుతుంది. చివరి డేట్ చూసుకుంటే కనుక ఫిబ్రవరి 19, 2024లో అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. దీనికి ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.